Hi guys, నేను మీ అషు రెడ్డి. సో మీ అందరికీ తెలుసు, ఒక 2 డేస్ నుంచి ఒక న్యూస్ చాలా సర్క్యులేట్ అవుతుంది. అండ్ ఆ న్యూస్ ద్వారా నా నేమ్ ఏదైతే బయటకు వస్తుందో, సో ఆ నేమ్ని పట్టుకొని చాలామంది న్యూస్ ఛానల్స్ ఓపెన్గా నా నంబర్ వేయడం జరిగింది, ఓపెన్గా నా పేరుని డిఫేమ్ చేయడం జరుగుతుంది. సో ఆ కేసుకి నాకు ఎంత సంబంధం ఉండింది అనేది నేను కూడా చెప్పగలుగుతాను, ఎందుకంటే నా దగ్గర కూడా నా కాల్ లిస్ట్ ప్రూఫ్లు ఉన్నాయి. ఏదైతే వందల కాళ్ళు, hours and hours of talks అని ఏదేదో చెప్తున్నారు ఎగ్జాజరేట్ చేయడానికి. So I have every right to prove myself. And ఇలాంటి సిచ్యువేషన్లో I think I have to take my stand. ఎందుకంటే మీరు చెప్పిన అలిగేషన్స్ అన్నీ నేను ఒప్పేసుకొని, లేకపోతే ఈ టైంలో నేను ఇలాంటి వీడియో ఒకటి రిలీజ్ చేయకుండా కామ్గా ఉన్నా, రియాక్ట్ అవ్వకుండా ఎంత కామ్గా ఉందాం అనుకున్నా, ఈ 2 days I was in a mental trauma మీరు ఇచ్చిన న్యూస్లకి. సో అందులో నిజ నిజాలు ఏంటో తెలుసుకోకుండా, ఏం తెలుసుకోకుండా ఇష్టం వచ్చినట్టు కొన్ని ఛానల్స్ నోటుకు వచ్చినట్టు మాట్లాడాయి. So I'm definitely going to file a defamation case on them. And అది కాకుండా మీరు నా నంబర్ ఓపెన్గా పెట్టడం వల్ల, ఇది నా phone, I'm openly showing you every second, every second, every సెకండ్కి కాల్ వస్తుంది నాకు. You can see all this, every second సెకండ్కి ఒక కాల్ వస్తుంది నాకు. And this is happening from last 2 days. So I'm definitely not using this phone anymore. And నేను వేరే కంట్రీలో ఉన్నాను ఈ ఇష్యూ జరిగినప్పుడు. So I'm nowhere related to this and I'm definitely going to address this.